నిత్య యవనంతో ఉండాలంటే, కలకాలం ఆయుర్దాయంతో ఉండాలంటే, మరణం అనేది లేకుండా ఉండాలంటే అమృతం. అసలు అమృతం అంటే ఏంటి? మృతము లేనిది అమృతం, చావు లేనిది అమృతం. అమ్మ నిశ్శబ్దంగా ఉండాలి, అటు సైడ్ చాలా హడావిడిగా ఉంది ఏంటో. కాబట్టి అమృతం కోసం మనం అందరం కలిసి క్షీరసాగరాన్ని మధించాలనుకున్నారు. రాక్షసులు ఎవరు? దేవతలు రాక్షసులు కజిన్సే. అందుకే వాళ్ళకి ఎప్పుడు పడదు. మనకు కూడా చూడండి, దాయాదులతో ఆస్తి గొడవలు ఎక్కువ కదా మనకి, అన్నదమ్ములతోటి దాయాదులతోటి. అలాగే దేవతలకి రాక్షసులు కూడా ల్యాండ్ ఇష్యూస్ ఏవో ఉన్నాయి, అందుకని వాళ్ళు దెబ్బలాడుకుంటూ ఉంటారు. అయినా సరే అమృతం కోసం ఒక్క దేవతలే సరిపోరు కాబట్టి రాక్షసులను కూడా పిలుచుకొని వచ్చి క్షీరసాగరాన్ని మథించడం మొదలుపెట్టారట. మొదలుపెట్టేటప్పటికి మొదటగా ఏమొచ్చింది? అమృతం వచ్చిందా? అమృతం రాలేదు, విషం వచ్చింది. ఆ విషాన్ని శివుడు తన గొంతులో దాచుకున్నట్ట. ఈ వార్త పరుగు పరుగున వెళ్ళి పార్వతీదేవికి చెప్పారట, అమ్మా అమ్మ మీ ఆయన విషం మింగేశాడమ్మా, అదే మనదే ట్రాక్టర్ పట్టండి గమ్మున హాస్పిటల్కి వెళ్దాం అంటాం. ఆవిడందుట నా సూత్రాలు గట్టివిలే, మా ఆయనకి ఏమవదు, నా సూత్రాలు గట్టివి అంటే భర్తలకు ఆయుర్దాయం పెరగాలన్నా గండాలు పోవాలన్నా భార్య సూత్రాలు గట్టిగా ఉండాలి. గట్టిగా ఉండాలంటే నాలుగు తులాలు ఐదు తులాల్లో చేయించుకోమని కాదు, నాలుగైదు తులాల్లో గట్టిగా ఉంటాయని అనుకోకండి. ఏ ఇంటైతే నిత్య గౌరీ పూజ నిత్య లక్ష్మీ పూజ జరుగుతుందో ఆ ఇంట్లో ఇల్లాలి సూత్రాలు గట్టిగా ఉంటాయని లెక్క. అసలు ఎవరు పూజ చేయాలి ఇంట్లో అంటే, ఈ మధ్యన యూట్యూబ్ బాగా చూసినట్టున్నారు కదా మీరంతా, పెద్ద పెద్ద యుద్ధాలు కూడా ఆడవాళ్ళు పూజ చేయాలి అని నాలాంటి వాళ్ళు కాదు కాదు మగాళ్లే పూజ చేయాలని చెప్పి మీలాంటి వాళ్ళు చాలా గొడవ గొడవ చేశారు. అసలు గొడవ ఎవరు, అసలు ఈ గొడవకి ఏమైపోయిందో చెప్పనా? ఒక ఇంట్లో ఒక భార్యాభర్త ఉన్నారు మాకు తెలుసున్న వాళ్ళు. భార్య ఒక యూట్యూబ్ ఛానల్ చూసింది, భర్త ఆయన ఫోన్లో ఇంకో యూట్యూబ్ ఛానల్ చూశాడు. ఇద్దరు చూసి ఏమండో విన్నారా, మగవాళ్లే పూజ చేయాలట ఇంట్లో, ఆడవాళ్ళు చేయకూడదు, ఇదిగో ఈ గురువు గారు చెప్పారు ఆవిడ చూపించిందిరా. ఏ వెళ్ళవే, ఆడవాళ్లే చెయ్యాలట, ఇంటికి దీపం ఇల్లాలంటారు, అంటే ఇంట్లో దీపం కూడా మీరే పెట్టాలట అని ఆయన అన్నట. చివరికి గొడవ ఎంత దాకా వెళ్తే భార్యాభర్త జుట్టు జుట్టు పట్టు కొట్టుకునేదాకా వెళ్ళింది. తీరా చూస్తే ఈ భార్యాభర్త ఏమో ఇలా కొట్టుకుంటూ ఉంటే ఆ చెప్పిన గురువులేమో ఇంకా వీడియోలు చేసుకుంటూ సంపాదించుకుంటున్నారట, యూట్యూబ్ వీడియోలు చేసుకుంటూ. కాబట్టి అసలు ఇంట్లో ఎవరు చెయ్యాలి దీపారాధన అంటే, మీరు ఆడవాళ్ళైనా చెయ్యండి మగవాళ్ళైనా చెయ్యండి, ఒక ఒప్పందానికి రండి భార్యాభర్తలు ఇద్దరూ కలిసి వచ్చి మన ఇంట్లో ఎవరు చేసినా సరే సూర్యోదయం కంటే ముందే దీపం వెలిగించాలి అని ఒక ఒప్పందానికి రండి. ఎందుకంటారేమో, అసలు దీపం ఎందుకు వెలిగించాలి, ఎప్పుడు వెలిగించాలి అంటే, ఈ లైట్లు వేసుకున్నాం కదా మనం, ఈ లైట్లు రేపు మధ్యాహ్నం ఒంటి గంటకి ఇక్కడ కూర్చుని వేసుకుంటే వీటి వల్ల ఏమైనా ఉపయోగం ఉందా?
ఉందమ్మా? లేదు కదా. అంటే చీకటి ఉన్నప్పుడే దీపానికి వెలుగు. సూర్యుడు వచ్చిన తర్వాత ఏ దీపం పనికిరాదు, సూర్యుడు ముందు ఏ దీపము పనికిరాదట. కాబట్టి సూర్యుడు రాకుండా దీపారాధన చేసుకోవాలి ఇంట్లో. దానికే నిత్య దీపము, బ్రాహ్మీ దీపము అని పేరు అనమాట. ఏ ఇంట్లో సూర్యోదయం కంటే ముందే దీపారాధన వెలుగుతుందో ఆ ఇంట్లోకి దరిద్ర దేవత అడుగు పెట్టడానికి భయపడుతుందట. ఎందుకంటే లక్ష్మీదేవి ఆల్రెడీ వచ్చి ఉంటుంది కాబట్టి. లక్ష్మీదేవి దరిద్ర దేవత ఇద్దరు ఎవరు? అక్క చెల్లెళ్ళే. మన క్షీరసాగరం మదిస్తున్నారు కదా దేవతలు రాక్షసులు కలిసి. అలా మదించి మదించి మదిస్తూ ఉండగా ముందు నురుగు వచ్చేసింది. బాగా నురుగు వస్తుంది కదా, కవ్వం చిలికితే పెరుగు చిలికినా నురుగు వస్తుంది కదా. ఆ నురుగు అరవై కోట్ల మంది అప్సరసలుగా వచ్చిందిరా. ఒక్కొక్క నురుగు ఒక్కొక్క అప్సరస. అరవై కోట్ల మంది అప్సరసలు వచ్చేటప్పటికి ఇంద్రుడు అన్నట్ట, నా ఆస్థానంలో డ్యాన్స్ చేయడానికి వీళ్ళు కావాలయా, నేను తీసుకుపోతున్నాను అని చెప్పి తన స్వర్గానికి తీసుకెళ్ళిపోయాట. తర్వాత కామధేను వచ్చింది. మళ్ళీ ఇంద్రుడు వచ్చాట, నాకే కావాలి ఇది కూడా, నేను రాజుగారిని కదా, పట్టుకుపోయాడు. మళ్ళీ వచ్చాడు. కాసేపటి కల్పవృక్షం వచ్చింది, ఇది నాకే కావాలి, నేను రాజుని అన్నాడు. మిగిలిన వాళ్ళందరూ ఆయన మీద పళ్ళు కొరుకుతున్నారు కోపంగా, అన్నీ ఈయనే పట్టుకుపోతే ఇంక మనకేం మిగులుతాయి అని అని ఆ విధంగా పళ్ళు కొరుకుతున్నారు. మళ్ళీ కాసేపటికి దరిద్ర దేవత వచ్చిందిట. ముందుగా వచ్చింది దరిద్ర దేవత, అందుగురించి ఆమెని జ్యేష్ఠాదేవి అంటారు. అక్కయ్య వచ్చింది ముందు. ఆ దరిద్ర దేవత వచ్చేటప్పటికి ఇంద్రుడు వచ్చిన వాడు వెనక్కి